హలో, నమస్తే అందరికీ. నేను మీ Sravanthi. Welcome to curry meal channel. ఈరోజు నేను double ka meetha ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎవరికైనా స్వీట్ తినాలని క్రేవింగ్స్ వస్తాయి కదా, అప్పుడు ఇలా double ka meetha చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ 5 బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను. మీరు ఏ బ్రెడ్ అయినా తీసుకోండి. ఇప్పుడు దానికి బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, అది మొత్తం తీసేయాలన్నమాట. ఎందుకంటే మనం వీటిని ఫ్రై చేసుకుంటాం కదా, సో అప్పుడు ఎక్కువ మాడిపోతాయి. సో అందుకే బ్రౌన్ పార్ట్ తీసేయడం మంచిది. తర్వాత ఈ బ్రెడ్ ముక్కల్ని 4 ఈక్వల్ పార్ట్స్గా మనం కట్ చేసుకోవాలి చూపించిన విధంగా. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక బ్రెడ్ పీసెస్ వేసుకోవాలి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపు ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకండి, లైట్ బ్రౌన్ కలర్లో ఉన్నప్పుడే తీసేయండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 2.5 కప్పుల వరకు పాలు వేసుకోండి. ఈ పాలు బాగా మరిగించుకోవాలి. మనకి 2.5 కప్పులు తీసుకున్నాం కదా, ఇది 1.25 అయ్యే వరకు మరిగించుకోండి. ఇంకా కొంచెం తక్కువైనా పర్లేదు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 1/3 cup sugar plus 3 tablespoon sugar వేసుకోండి. వేసుకొని 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఇందులోకి ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఒక 5-6 ఇలాచీలు తీసుకొని వాటిని పౌడర్ చేసుకొని ఈ విధంగా వేసుకోండి. ఇందులో కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి. యాక్చువల్గా అయితే ఫుడ్ కలర్ హెల్త్కి మంచిది కాదు, కానీ నాకు ఇష్టం లేదు, కానీ కలర్ కోసం యాడ్ చేశాను.
సో పాకం రావాలి మనకి. ఇలా పాకం వచ్చాక ఈ ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసులు వేసుకోవాలి. ఈ పాకం మొత్తం ఈ బ్రెడ్ పీసులకి పట్టేలాగా ఒకసారి కలుపుకోండి. కలుపుకొని ఒక 1 మినిట్ ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనము మరిగించుకున్న పాలు ఉన్నాయి కదా, ఆ పాలు వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం ఎక్కువనే యాడ్ చేశాను, మీరు అన్నీ యాడ్ చేయకున్నా పర్లేదు. యాడ్ చేసుకొని పాలు ఇనికే వరకు వెయిట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు కావాల్సిన, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి యాడ్ చేసుకోండి. పాలు మొత్తం ఇనికిపోయాయి కదా, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. మీరు మధ్యలో అస్సలు కదపద్దు, బ్రెడ్ అనేది విరిగిపోతుంది. సో కలపకుండానే పాలు ఆవిరయ్యే వరకు వెయిట్ చేయాలి. తర్వాత ఒక్కొక్కటి పీసెస్గా తీసుకొని తినాలన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులోకి సర్వ్ చేసుకోండి. చూసారా, double ka meetha చాలా బాగా వచ్చింది. అసలు టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి, చాలా చాలా బాగుంది. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే మీరు double ka meetha చేసుకోండి, చాలా బాగుంటుంది. తక్కువ టైంలో ఇష్టంగా తినొచ్చు. అండ్ ఇంట్లో వాళ్ళకు కూడా మీరు ఈ రెసిపీ చేసి పెట్టండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.